తెలంగాణ రైతులకు లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసినామని సర్కార్ మస్తు గొప్పగా చెప్తున్నది. కాకుంటే మోక మీద మాత్రం కథ వేరే ఉన్నది. సర్కార్ చేసిన రైతు రుణమాఫీ మాకు కాలేదని గీడొకాడ రైతులు ఏం చేసిర్రు చూడుర్రి.
మీరు ఇంత నిర్లక్ష్యం చేసి ఇంకా మీరు మమ్మల్ని ఫైల్ చేయమని కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీ బ్యాంక్ తరఫు నుంచి మీ పై అధికారులు వచ్చి మాకు స్పష్టమైన రైతులకు హామీ ఇవ్వాల్సిందే. ప్రభుత్వం తరఫు నుంచి కూడా.
అన్ని అర్హతలున్నా మాకు రుణమాఫీ కాలేదు. ఆఫీసులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా మాకు ఎవ్వరు చక్కగా సమాధానం చెప్తలేరని ఆఖరుకు ఇట్లా బ్యాంకు ముందటనే ధర్నాకు దిగిర్రు కామారెడ్డి జిల్లా రేంజల్ రైతులు. రేంజల్లో ఉన్న కెనరా బ్యాంకుల వేల మంది రైతులు పంట రుణాలు తీసుకున్నారట. కొన్నేళ్ల సంధి ఎప్పటికప్పుడు ఆ లోన్లను రెన్యువల్ చేసుకుంటున్నారట. ఇక ఈ ఏడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఇక ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం రెండు విడతల్లా కలిపి లక్షన్నర లోపు ఉన్న పంట రుణాలు మొత్తం మాఫీ చేస్తున్నట్టు మొన్న cm revanth reddy ప్రకటించిండు. కాకుంటే రుణమాఫీ అయిన వాళ్ళ జాబితాల సానా మంది రైతుల పేర్లు లేవట. దీంతోని ఖాతాల రుణమాఫీ డబ్బులు కూడా పడలేదట. ఓస్ని గిట్లెట్లా అయ్యిందన్న బాధతోని రైతులు పదిహేను రోజుల సంధి వ్యవసాయ శాఖ ఆఫీసులు బ్యాంకు చుట్టూ తిరిగినా సరైన సమాధానం చెప్తలేరని బ్యాంకులతోని ఇట్లా లొల్లికి దిగిర్రు. రుణమాఫీ గాని రైతుల గోసలు ఎట్లున్నాయో చూస్తున్నారు కదా సర్కార్ పెద్దలు. మరిగా రైతులు రుణమాఫీ కోసానికి ఎక్కడికని తిరుగుతారు, ఎట్లని తిప్పలు పడతారు? కాబట్టి మీరే ఇంకా రుణమాఫీ గాని రైతులు లిస్టు తీసుకొని అందరికీ రుణమాఫీ అయ్యేటట్టు చూడుర్రి సారు. లేకుంటే మీరు రుణమాఫీ చేసిన ఆ ఫలితం అందరికీ దక్కది. కాబట్టి జర రైతుల గోసలు జల్దీ తీర్చేటట్టు చూడుండ్రి. ఏమంటున్నాం?
అన్న, మీరు రైతులు మాట్లాడకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ప్రాబ్లం ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? జిల్లాలో ఎక్కడ లేని ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది సార్?
ఇప్పుడు మిస్టేక్ ఎక్కడ జరిగింది అనేది ఇప్పుడు ఇది లేదు. రెన్యువల్ అయింది. రెన్యువల్ అయిన అకౌంట్స్ అక్కడ వాళ్ళు పంపించేటప్పుడు ఏదైనా ఇది జరిగిండొచ్చు. ఆ డేటా తీసుకొని ఏదై ఏదైతే ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో ఆ డేటా తీసుకొని మా సార్ వాళ్ళు ఆల్రెడీ టేకప్ చేసి గవర్నమెంట్కి పంపించారు, ఆల్రెడీ పంపించారు. దీని మీదనే వర్క్ నడుస్తుంది.